హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి, కేదార్ ఇద్దరు అలా నిలబడి ఒకరు మొహలు ఒకరు చూసుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటే అందరూ కూడా అలా వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఉంటారు కదా. ఇక అప్పుడే జగదాత్రి ఇలా మెల్లగా చూసి అటు ఇటు చూసి ఆలోచన వస్తుంది. తన జుట్టు చూసుకుంటుంది, క్లిప్ ఉంటుంది కదా అని చెప్పి అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే కట్టు కేదార్ కట్టు, ఎందుకు ఆలోచిస్తున్నావు, తాళి కట్టు అని అనేసరికి అప్పుడు కేదార్ టెన్షన్ పడేవాడు ఏంటి అని ఇలా చెప్తుంది ఏంటి అని ఆశ్చర్యపోతూ ఇలా అంటూ ఉంటాడు. ఏంటి చెడి అన్నట్టుగా కళ్ళతో అలా చూస్తూ ఉంటే అప్పుడు జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, కట్టు కేదార్, ఎందుకు అలా ఆలోచిస్తున్నావు, ఇంతకు ముందు కూడా నువ్వు నా మెల్లో తాళి కట్టావు కదా, ఇంకా ఎందుకు ఆలోచించటం, కట్టు అని అనేసరికి ఇక అప్పుడే కేదార్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దగ్గరగా అలా చూస్తూ ఉంటాడు. అందరూ అలా చూస్తూ ఉన్నారని మెల్లగా కళ్ళతో సైగ చేస్తుంది. ఇలా అనేసరికి కేదార్ దగ్గరగా వస్తాడు తాళి కడుతున్నట్టుగా. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కేదార్ ఇలా తాళి కట్టబోయి అంటే దగ్గరికి వేస్తాడు కదా తాళి కట్టడానికి. ఇంకా అప్పుడే జగదాత్రి అంటుంది, నా క్లిప్ క్లిప్ అని అంటుంది. అలా అనేసరికి అప్పుడు ఒక్కసారి కేదార్ అలా చూస్తూ ఉంటే మళ్ళీ దగ్గరికి వచ్చి క్లిప్ అని అంటుంది. అంటే క్లిప్లో పెట్టమని అర్థం. ఇక అప్పుడే కేదార్ అర్థం చేసుకొని ఓ అని చెప్పి రిలాక్స్ అయిపోయి ఇంకా హ్యాపీగా తనకి తాళి కట్టినట్టుగా వెనక నుంచి తీసుకువెళ్ళి అలా క్లిప్ ఓపెన్ చేసి జుట్టులో పెట్టేస్తాడు. ఇక అప్పుడే అది చూసి అందరూ తాళి కట్టాడు అనుకుని ఆశ్చర్యపోతారు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక కేదార్ ఏమో తాళి కట్టేశాడు కదా అని చెప్పి అందరూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటే బామ్మ ఇలా చూసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కేదార్ ఏమో ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతే జగదాత్రి అంటుంది, ఇంకా అయిపోయింది కదా, మీ అందరి ముందు తాళి కట్టాడు కదా, ఇంకా మీరు కూడా అంతే చూసేశారు కదా, మమ్మల్ని ఆశీర్వదించండి అని అంటూ బామ్మ బామ్మతో అంటుంది. పెద్దవారు అమ్మమ్మ గారు మీరే మమ్మల్ని ఆశీర్వదించండి అని అనేసరికి అప్పుడు నిషి దగ్గర అక్షింతలు తీసుకొని ఇదిగో ఆశీర్వదించండి అని అంటే ఆశీర్వదిస్తే ఇంకా మీకందరికీ నమ్మకం వచ్చింది కదా అని అంటూ పద కేదార్ అనేసి వాళ్ళు గదిలోకి వెళ్ళిపోతారు. సుధాకర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక అప్పుడే వాళ్ళంతా అలా చూస్తూ ఉంటే కౌశికి ముందుకు వచ్చి ఇలా అంటుంది, మా అనవసరంగా వాళ్ళని అనుమానించాం, ఇప్పటికైనా ఆ నిజం అర్థమైంది కదా మీకు అనేసి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ వెళ్ళిపోతారు. ఇక గదిలోకి వెళ్ళిపోయి కిచెన్లోకి వెళ్ళిన తర్వాత నిషి, కాచి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు సీరియస్గా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆ బామ్మ ఇలా అంటూ ఉంటుంది, అయ్యయ్యో నేనే పొరపాటుగా ఆలోచించినట్టున్నాను అని అంటే, నీ మొహం, నువ్వు చెప్పింది నిజం అనుకొని వాళ్ళని ఎలాగైనా ఇంట్లో నుంచి పంపించేయచ్చు అని నేను ఎంతో ఆశపడ్డాను అని వైజయంతి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే నిషి ఆలోచిస్తూ, ఇది మాత్రం నాకు కరెక్ట్గా అనిపించట్లేదు, ఏదో తేడా జరిగిందని అనిపిస్తుంది. అంటే ఇంకేం జరిగింది, వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నారు కదా, తాళి కట్టాడు కదా కేదార్ అని అంటే, లేదు లేదు ఇక్కడే ఏదో అనుమానంగా ఉంది. ఎందుకంటే ముందుగా తాళి కట్టమని చెప్పినప్పుడు కేదార్ టెన్షన్ పడ్డాడు. ఫస్ట్లో జగదాత్రి కూడా కంగారు పడ్డది. ఇద్దరు కంగారు పడి ఒకరినొకరు చూసుకొని టెన్షన్ పడ్డారు. ఆ తర్వాత జగదాత్రి రిలాక్స్ అయింది. ఆ తర్వాత కేదార్ కూడా రిలాక్స్ అయ్యాడు.
తాళి కట్టాడు. కానీ అక్కడ ఏదో జరిగింది, ఏం జరిగింది అనేది అర్థం కావట్లేదు. కాచి నువ్వు ఒకసారి ఫోన్ ఇలా ఇవ్వు, నువ్వు వీడియో తీసావు కదా అని అంటూ నిషి అంటుంది. అలా అనేసరికి సరే అని చెప్పి కాచి ఆ తీసుకెళ్ళి ఇంకా అలా ఇచ్చేసరికి వీడియో మొత్తం బ్లర్ వస్తూ ఉంటుంది. అది చూసి నిషి సీరియస్గా చూస్తూ కనీసం ఇదైనా సరిగ్గా తీయలేవా నువ్వు అని నిషి అనగానే, నేను వాళ్ళు తాళి కడుతున్నారు కదా అదే షాక్ అయిపోయి అలా చూశాను నేను, కానీ కెమెరాని చూడలేదు అని అనేసరికి ఇంకా అలాగే చూస్తూ నిషి ఇలా జూమ్ చేసి తాళి కట్టేటప్పుడు చూస్తుంది. చూస్తే క్లిప్లో పెట్టడం గమనిస్తుంది నిషి. చూసారా ఎంత పెద్ద మోసం చేసిందో అని అంటూ, నేను అదే అనుకుంటున్నాను, అంత ఈజీగా తాళి ఎలా కట్టించుకుంది, వాడెలా కట్టాడని ఆశ్చర్యపోయాను, కానీ నిజం తెలుస్తుంది కదా, చూసారా ఇప్పుడు క్లిప్లో పెట్టాడు వాడు అని అంటూ నిషి అంటుంది. ఇంకా ఇంత మోసం చేశారంటే ఇప్పుడే వెళ్ళి నిలదీస్తానుండండి అని బామ్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే నిషి ఇలా అంటుంది, వద్దు ఇప్పుడు వెళ్ళకూడదు అని అంటే, ఏ ఎందుకు వెళ్ళకూడదు, వాళ్ళు ఇలా మోసం చేస్తారా, ఇంత మోసం చేస్తారా అని అంటే, మోసం చేశారని మనకి తెలుసు, ఇప్పుడు కానీ వెళ్ళి ఇది తీసుకెళ్ళామంటే అని అంటూ ఇక్కడ నిషి అంటుంది. అక్కడ జగదాత్రి కేదార్ ఇద్దరు గదిలోకి వస్తారు కదా, ఇక అప్పుడే చూసావా ఆ తాళిని చూసావా కేదార్ నువ్వు అని అంటే, ఆ చూశాను అని అంటే, అది కట్ చేసినట్టుగా ఉంది కదా తాళి అని జగదాత్రి అంటే, అవును ఎవరో కట్ చేసినట్టుగా ఉంది అంటే, ఇక నిషి పొద్దున్నే లేచి పూజ చేయటం అదంతా ప్లాన్ చేయటం అదంతా తను ఆలోచించి ఇదంతా నిషి పని అని అంటూ కేదార్తో చెప్తుంది. కేదార్ అవును నిషి ఇలా చేసింది, మనం జాగ్రత్తగా ఉండాలి అని అంటే, అయితే నిషికి ఇక ఇలా వీడియో తీశారు, కాచి వీడియో తీసింది కాబట్టి అది చూసి మనకి ఒకవేళ ఇలా తాళి కట్టారని తెలిసినా తెలుస్తుంది, తెలుసుకుంటుంది అని అంటూ ఇది చెప్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో నిషి అంటుంది, ఇప్పుడు వెళ్ళినా ప్రయోజనం లేదు, అది ఈ పాటికి మూడు ముళ్ళు వేసేసుకొని మెల్లో వేసుకుంటుంది అని అంటూ ఉంటుంది. ఇంకా అలా వెళ్తే ఇంకప్పుడు ఇక్కడ జగదాత్రి అంటుంది, అవును మనం ఇలా మూడు ముళ్ళు వేసి మెల్లో వేసుకున్నాను, ఇదిగో కట్టాను చూడండి అని నువ్వంటావు, కట్టించుకున్నానంతే అని నేను అంటాను, అప్పుడు ఇంకేం చేయలేరు, మీరే క్లిప్ పెడుతుంటే అది సైడ్లో చూశారు కాబట్టి మీకు అలా అనిపించింది అని మనం చెప్పొచ్చు అని అంటూ జగదాత్రి అంటుంది. అలా చెప్తుంది అని అంటూ నిషి వాళ్ళతో చెప్తుంది. మనం ఇంత చిన్న చిన్నవి కాదు, ఏదో పెద్ద ప్లాన్ వేయాలి, అలా వేసినప్పుడు ఇంకా వాళ్ళు అడ్డంగా దొరికిపోయేలా చేయాలి, అంతేకాని ఇలా చిన్న చిన్న ప్లాన్స్ వల్ల మనం సఫర్ అవుతాం, ఇక ఇంట్లో ఇంత జరిగింది మనం నమ్ చెప్పినా నమ్మరు వాళ్ళు అని అంటూ నిషి చెప్తుంది. అయితే మనం ఇంకేదో పెద్ద ప్లాన్ వేద్దామంటే ఇంత తెగిస్తారా, ఇంత నాటకాలు వేస్తారా, వాళ్ళ సంగతి చెప్తాను అని బామ్మ కూడా అంటుంది. ఇంకా ఆ తర్వాత జగదాత్రికి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో ఇక వెంటనే ఫోన్ తీసుకొని అలా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు కేదార్ ఎవరు అంటే మనకి అదే హార్డ్ డిస్క్ గురించి అని అంటూ మాట్లాడుతూ ఉండగా ఇక అప్పుడే కేదార్ అంటాడు, ఒకవేళ ఇప్పుడు ఇదంతా జరిగుంటే ఏం జరిగేది జగదాత్రి, ఇక నిజం తెలిసేది, నేను తాళి కట్టేవాడిని కాదు, నువ్వు కట్టించుకునేదానివి కాదు, ఇక తాళి కట్టకపోతే నన్ను ఇంట్లో నుంచి పంపించేవాళ్ళు, మన ఇద్దరం వెళ్ళిపోయే వాళ్ళం, ఇక ఇక్కడ మనకి ఏ ఛాన్స్ ఉండేది కాదు అని అనేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ జాగ్రత్తగా ఉండాలి అని ఫోన్ లిఫ్ట్ చేసి ఫోన్లో మాట్లాడుతుంది.
మనం
ఇప్పుడే వచ్చేస్తామని అంటూ ఇంకా వేరే వాళ్ళకి ఫోన్ చేసి ఇలా హార్డ్ డిస్క్ గురించి ఒరిజినల్ది, అలాగే అక్కడ ఏరియాకి క్యాబ్ బుక్ చేశారు కదా, ఆ క్యాబ్కి సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ కావాలి అని చెప్తే సరే మేడం నేను కనుక్కొని చెప్తా అని అతను అంటాడు. ఇక అప్పుడే ఫోన్ చేసి మళ్ళీ చెప్తాడు, ఇక్కడ ఈ ఏరియాలో ఉంది కానీ వాళ్ళు ఫేక్ అడ్రస్ మీద తీసుకున్నారు అని చెప్పగానే సరే అని చెప్పి జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి మనం వెళ్దాం పదా అనేసి ఇద్దరు వెళ్ళిపోతారు అక్కడికి. అలా వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఇంటి దగ్గరికి వెళ్ళాక ఆ ఫేక్ అడ్రస్ మీద తీసుకున్న కారు అదంతా బయటే ఉంటుంది. ఇంకా అప్పుడు అది చూసి జగదాత్రి ఈ పాటికి హార్డ్ డిస్క్ కోసం మీనన్ కూడా వస్తూనే ఉంటాడు. ఎందుకంటే వాడు ఇక్కడ నుంచి ఇంట్లో నుంచి వెళ్ళలేదు అంటే మీనన్ దగ్గరే ఇంకా మీనన్కి హార్డ్ డిస్క్ అవసరం, అది తీసుకోవటానికే వస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఇప్పుడు అది దొరకకుండా చేయాలి అని అంటూ జగదాత్రి అంటుంది. ఇంకా ఆ కారుకున్న నెంబర్ ప్లేట్ ఉంటుంది కదా, అది చేంజ్ చేసి వేరే ఇంటికి వెళ్ళేలాగా ప్లాన్ చేస్తుంది. మీనన్ కూడా అక్కడికి వచ్చేస్తాడు. అంతలో జగదాత్రి వాళ్ళు లోపలికి వెళ్తారు. ఇక మీనన్ వచ్చి ఇంకా అక్కడ కారుకున్న నెంబర్ ప్లేట్ అది చూసి ఇంకా నవ్వుకుంటూ ఉంటాడు. వాళ్ళు ఏంటి బాయ్ నవ్వుతున్నావు అంటే ఇంకా జగదాత్రి జేడి జేడి నీ తెలివితేటలకి మెచ్చుకోవాలి, ప్రతిసారి నువ్వు ఇలాగే ఆలోచిస్తావు, నేను నాకు దొరికిపోతావు అని నవ్వుతూ, చూసావారా ఇక్కడ నెంబర్ ప్లేట్ మారుచ్చి ఇక్కడ ఇంట్లోకి పంపించాలని ప్లాన్ చేసింది, ముందు అతికించింది కానీ వెనకాల అతికించలేదు, ఈ నెంబర్ ప్లేట్ ఆ కార్ది అని అంటూ నవ్వుతూ ఉంటాడు. ఇంకా ఇంత చిన్న లాజిక్ మిస్ అయింది, మనకి దొరికిపోయింది, ఈ పాటికి ఇంట్లో ఉండుంటారు హార్డ్ డిస్క్ కోసం, అంతే మనం జాగ్రత్తగా వెళ్ళి హార్డ్ డిస్క్ చేతికి దక్కించుకోవాలి అని అంటూ లోపలికి వచ్చేస్తారు. జగదాత్రి కేదార్ ఇద్దరు ఇంకా లోపలికి వెళ్ళి డోర్ కొట్టగానే విజయ్ లోపల నుంచి వచ్చి బాస్ బాయ్ వచ్చినట్టున్నాడు, అంతకుముందే ఫోన్ చేసి మాట్లాడతాడు కదా, ఇంకా నా భార్యకి ఎవరికి చెప్పలేదు, తొందరగా రండి, నేను ఈ రిస్క్లో ఉండకూడదు అని చెప్పి కంగారు పడతాడు. ఇంకా ఇంత చిన్నదానికి ఏదో సెటిల్ అయిపోతా అనుకున్నా కానీ ఇలా ఇరుక్కుపోతాను అనుకోలేను, తొందరగా వచ్చేసేయండి అని చెప్తాడు మీనన్తో. మీనన్ కూడా వచ్చాడు అనుకొని డోర్ ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసేసరికి జగదాత్రి కేదార్ అని ఇద్దరు గో బ్యాక్ అని అంటారు. లోపలికి వెళ్ళిన తర్వాత అలా కూర్చోబెట్టి హార్డ్ డిస్క్ ఇవ్వు అని అంటే హే హే హార్డ్ డిస్క్ మేడం నా దగ్గర ఏదీ లేదు అంటే రే ఇవ్వకపోతే చంపేస్తామని గన్ లోడ్ చేసేసరికి ఇస్తాను ఇస్తాను అని అంటాడు. ఇంకా అప్పుడే తీసుకురాగానే ఇక అప్పుడే జేడి తీసుకున్నాడు, హార్డ్ డిస్క్ ఇచ్చారు అని అంటూ ఇలా చూపిస్తూ ఉండగానే వెనక నుంచి మీనన్ మీనన్ మనుషులు వస్తారు. అప్పుడు అతను వెనక నుంచి కొట్టి కేదార్ని తోసేసి హార్డ్ డిస్క్ తీసుకుంటాడు. ఇక అప్పుడే జగదాత్రి ఏ అనేసరికి వాళ్ళంతా గన్స్ పట్టుకొని చూస్తూ ఉంటే ఇద్దరు అలా నిలబడిపోతారు. అప్పుడే మీనన్ పాట పాడుతూ అక్కడికి వచ్చేస్తాడు. ఇక మీనన్ పాట పాడుతూ రాగానే మొహానికి మాస్క్ ఉంటుంది కదా, ఆ పాట ఆ సౌండ్ విని మీనన్ అని అంటుంది జేడి. అలా అనేసరికి జేడి నేనే, ఏంటి జడి ఇంత చిన్న లాస్లో లాజిక్లన్నీ మిస్ అయిపోతూ ఉంటావు నువ్వు. బయట నెంబర్ ప్లేట్ మార్చావు కానీ నాకు దొరికిపోయావు. నన్ను ఆ బిల్డింగ్లోకి పంపించి నా టైం వేస్ట్ చేయాలి, నువ్వు ఇక్కడ తీసుకొని పోవాలి అనుకున్నావు కదా అని అంటూ మీనన్ అంటాడు. నువ్వు భలే చేస్తావు జడి, నాకు ఒక పార్ట్నర్ అయి ఉంటే చాలా బాగుండేది. నీ ఆలోచనలు నా ఆలోచనలు చాలా బాగుంటాయి. మన ఇద్దరం ఒకరికి ఒకరం తోడుగా ఉండుంటే ఇంకా ఏదో చేసేవాడిని నేను. కానీ ఏం చేస్తాం, నువ్వు నా పార్ట్నర్ కాలేవు, నువ్వు ఇంకోలా ఆలోచిస్తావు, నేనేమో దోచుకోవాలని ఆలోచిస్తా అని ఇలా అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా చెప్తాడు, రేయ్ ఈసారి వీళ్ళిద్దరికి ముందుగా రెస్ట్ ఇచ్చేద్దాంరా, మీకు ఇద్దరికి అడ్వాన్స్ రెస్ట్ అని అంటూ మీ ఇద్దరిని చంపేయబోతున్నాను. రేయ్ ఈసారి గన్ మాత్రం మిస్ అవ్వకుండా ఇద్దరిని షూట్ చేయాలి, లేదంటే నేను నిన్ను చంపేస్తా అని అంటూ మీనన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే వాడు ఇలా నవ్వుతూ షూట్ చేసేసరికి ఇద్దరు ఎగిరి సోఫా వెనకాల దాక్కుంటారు. ఇంకా అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు ఒకరినొకరు చూసుకొని గన్స్ లోడ్ చేసుకుంటూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.